Hello everyone, welcome back to my channel Sandhya cool kitchen. నేను మీ సంధ్య. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు అయితే కొంచెం బెటరే లే లేచాము. ఎందుకంటే రాత్రి చాలా లేట్ అయింది, చాలా చాలా లేట్ అయింది. మా గాయత్రి కూడా నాకన్నా ముందే లేచింది. కొంచెం ఇంకా రాగానే పడుకుంటుంది అనమాట, దానివల్ల తొందరగా లేస్తుంది. ఇల్లు అయితే ఎక్కడిదక్కడ పడేసి పడుకున్నాం రాత్రి. కిచెన్లో కూడా కొంచెం చిందరవందరగా ఉంది. మాకు మార్కెట్ ఉన్నప్పుడల్లా కొంచెం ఇలానే ఉంటుంది. మామూలు డేస్లో అయితే మొత్తం నీట్గా క్లీన్గా ఉంటుంది. పొయ్యి మీద అయితే బియ్యం పెట్టేసిన. ఇక్కడ ఏం చేయాలి, ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి అని ఆలోచించుకుంటా స్టార్ట్ చేస్తున్నా. ఆల్రెడీ రాత్రి మార్కెట్కి వెళ్ళే ముందే పప్పుని ఉడకబెట్టేసిపోయినా. వచ్చినాక దాన్ని మంచిగా రుద్దేసి మరగబెట్టేసిన. కొంచెం వేడవ్వగానే తాలింపు వేసేస్తా. దీంట్లో నేను చింతపండు వేయలేదు, నిమ్మకాయ రసం వేసిన అనమాట. ఎలాగో మనకి ఇప్పుడు నిమ్మకాయలు ఎక్కువనే ఉన్నాయి కదా అని నిమ్మకాయ రసం కూడా వేసి చేయొచ్చు, చాలా బాగుంటుంది, ట్రై చేయండి. కాకపోతే మీకు కొత్త కొత్తలో అయితే అంత మంచిగా అనిపించదు, కొంచెం ఒగరుగా అనిపిస్తుంది. కానీ వేయచ్చు, పప్పులు కూడా వేసుకోవచ్చు. మనం ఎలాగో చికెన్ కర్రీలో ఎలా వేస్తామో అలానే వేసుకోవచ్చు. నాకు ఈ పప్పులో దాదాపు ఒక మూడు నిమ్మకాయలు, మూడో నాలుగు పట్టినాయి అనమాట. అన్నీ వేసినా కూడా నార్మల్గా ఉంది, అస్సలు ఎక్కువ అవ్వలేదు. పప్పు మాత్రం చాలా బాగా వచ్చింది, చాలా అంటే చాలా బాగుంది. కొంచెం కొంచెం గింజలు ఎక్కువైనాయి అన్నమాట మిరపకాయలలో. దాన్ని కొంచెం మిక్సీ చేసి వేస్తే బాగుండే. ఇంకా నెక్స్ట్ టైం అలానే చేసుకోవాలని అర్థమైపోయింది అనమాట. ఇంకా పప్పు తాలింపు వేసుకుంటూ ఉన్న గిన్నెలన్నీ సర్దేసినా కూడా అన్నం కూడా ఉడుకుతుంది. రాత్రే కడిగి పెట్టేస్తాం కాబట్టి తొందరగా అవుతుంది, మంచిగా కూడా అవుతుంది, టేస్ట్ కూడా డిఫరెంట్ ఉంటుంది. మీరు ట్రై చేయండి ఎప్పుడైనా. మార్నింగ్ అప్పటిదప్పుడే కడిగి పెట్టిన బియ్యానికి, నైట్ నానబెట్టి వండిన బియ్యానికి చాలా డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. అండ్ అవి మా స్నాక్స్ ఒకరోజు ముందే వచ్చినాయి, నాకే తెలియదు. ఇంకా నెక్స్ట్ డే చూసిన అనమాట, మా గాయత్రి చెప్పింది స్నాక్స్ ఉన్నాయి ఇంట్లో అని. ఒక రెండు రోజులు తనకు కూడా వేయలేదు, మర్చిపోయాను అనమాట నేను కూడా. ఇంకా అన్నం తినే టైంలో లంచ్లో గుర్తొస్తుంది, ఇంకా నేనే ఒక రెండు మూడు అట్లా తినేస్తున్నా లంచ్లో. ఇక్కడ అన్నం పొంగిపోతుంది.
పప్పు కూడా తాలింపు వేసేసుకుంటున్నా. అక్కడ రాత్రి అన్నీ రెడీ చేసుకున్నా తాలింపు వేయడానికి కూడా, కానీ వేయలేదు. పొద్దున్న వేస్తే కొంచెం ఫ్రెష్గా బాగా అనిపిస్తుందని వేయలేదు. చపాతీ కూడా చేసేస్తున్నా మా గాయత్రికి బాక్స్కి. ఇక్కడ తాలింపు వేసేసిన పప్పు చూడండి ఎంత బాగుందో, ఎమ్మిగా. చూడ్డానికి కాదు తినడానికి కూడా బాగుంది. ఒక చపాతి తినేస్తుంది, ఒక రెండు చపాతీలు బాక్స్లో పెట్టేస్తా. నాకు చాయ్, మా గాయత్రికి పాలు. మా గాయత్రి మధ్యలో ఎల్లిగడ్డ కారం చపాతీ తీసుకెళ్తుంది ఒక వన్ వీక్ నుంచి. కొంచెం నోరు బాగాలేదు, ఫుడ్ అరుగుతలేదు అంటే మా ఇంట్లో ఇదే చిట్కా ఫాలో చేస్తామన్నమాట అందరము. తినాలి అనిపించకుంటే, అలా కొంచెం జ్వరం వచ్చినట్టు లో ఫీవర్ ఉంది అనిపిస్తే ఇదే చిట్కా మేము ఫాలో అయ్యేది. ఇక్కడ నేను ఛాయ్ తాక్కుంటా చపాతీలు కాల్ చేస్తున్నా. కళ్ళు చూడండి ఎంత ఎర్రగా ఉన్నాయో, కళ్ళు ఫేస్ మొత్తం వాచిపోయింది నిద్ర లేక టైట్ ఫుల్ టైర్డ్ అయిపోతున్నాం. మళ్ళీ బయట మార్కెట్ ఉన్నప్పుడల్లా చల్ల గాలి కూర్చుంటున్నాం కదా, స్వెటర్ వేసుకున్నాడా వేస్టే ఆ గాలికి. అండ్ బాక్సులు కట్టేసిన, పప్పు వేసి బాక్స్ కట్టేసిన. మా గాయత్రి బాక్స్ ఇది పెట్టేసుకుంది బాక్స్లో నేను వచ్చేవరకే. సరే ఒకసారి చూపి అంటే తీసింది. ఎల్లిగడ్డ కారం కొంచెం పప్పు కూడా పెట్టిన. ఎల్లిగడ్డ కారంలో నూనె కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మా ఇంట్లో ఫేవరెట్ అనమాట మా ఇద్దరిది. బయట చూసారా ఎంత మంచు ఉన్నదో, ఘోరంగా అంటే ఘోరంగా మంచు ఉన్నది. అసలు వర్షం పడుతుంది అనుకోవాలి మనం, అట్లా ఉన్నది బయట పరిస్థితి. రోడ్డు కనిపిస్తలేదంట మా వాళ్ళు వెళ్ళేదాకా. ఏడవుతున్నాయి ఏడవుతుంది ఆ టైం వరకు కూడా అసలు రోడ్డు కనిపిస్తలేదంట. చలికాలం జాగ్రత్తగా వెళ్ళాలి, అస్సలు రోడ్లు కనిపించవు మంచు వల్ల. చాలా యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి కూడా మా సైడు. నేను క్లీన్ చేసుకుంటున్నా ఇక్కడైతే, నా పని స్టార్ట్ చేసుకున్నా. మా గాయత్రి బాక్స్ వాటర్ బాటిల్ నింపుకుంటుంది. కళ్ళు మండుతున్నాయి నిద్ర వల్ల. పడుకుందాంలే సరే వీళ్ళు వెళ్ళంగానే అనుకుంటే అప్పుడే నిద్ర రాదు, అదొక తలకాయ నొప్పి. టైం వేస్ట్ అవుతుంది, పోగానే నిద్ర రాదు. గంట సేపు అటు ఇటు బొర్రితే కానీ నిద్ర రాదు. ఆ గంట సేపట్లో పని అయిపోతుంది కదా అనిపిస్తుంది. ఈ మధ్యలో కొంచెం స్టార్ట్ చేసిన ఇలా డిఫరెంట్గా, వీళ్ళు వెళ్ళేటప్పుడే పని చేసుకుంటాం అనమాట. వెళ్ళేటప్పుడే నా పని అవ్వగానే, బాక్స్ల పని అవ్వగానే ఇంటి పని స్టార్ట్ చేసుకుంటున్నా.
ఆల్మోస్ట్ అలా వెళ్ళిన ఒక వన్ అవర్ హాఫ్ అన్ అవర్కి అయిపోతుందిలేండి, ఎక్కువ పని కూడా ఉండదు. ఇంకా స్వెటర్ మీద చిరాగ్గా ఉంటుందని పని చేస్తూ ఉంటే మేము ఏంటంటే ఇక్కడ మా ఇంట్లో దుమ్ము ఎక్కువ, ఇంకా ఉడు ఉడుస్తాం కదా కింద, ఆ స్వెటర్ బాగా దుమ్ము దుమ్ము అయిపోతుంది. దాన్ని పిండి పిండి అది వీక్ అయిపోతుంది. దానివల్ల స్వెటర్ తీసేసి పని చేసుకుంటా. ఇక్కడ టేబుల్ కూడా క్లీన్ చేసేసుకుంటున్నా. మా మిగిలిపోయిన సొరకాయలు అక్కడనే ఉన్నాయి, నాలుగు ఉన్నాయి. నెక్స్ట్ డే కూడా, నెక్స్ట్ డే కాదు రెండు రోజుల తర్వాత మళ్ళీ మార్కెట్ ఉండే. ఈ మిగిలిన అన్నీ తీసుకెళ్తే నిన్నటి బ్లాగ్లో చెప్పిన అనుకుంటా, నిన్నటిదో ఈరోజు ఈవినింగ్ బ్లాగ్లో ఎంత వచ్చిందనేది. ఈ ప్రాఫిటే పోతలేదు అనమాట మాకు. మాకు పెట్టుబడియే కొంచెం కష్టంగా వెళ్తుంది. మాకనే కాదు అక్కడ అందరికీ అలానే జరుగుతుంది. ఏదో పట్టుకోవాలి ప్లేసు, ఫ్యూచర్లో డెవలప్ అవుతుంది అన్నట్టుగానే అందరు ఏదో ఒకటి పెట్టుకొని ప్రయోగాలు చేస్తున్నారు మాలాగానే అందరు కొత్త కొత్తగా. మేము తెచ్చిన పదహారు కేజీల బ్యాగ్లో ఆల్మోస్ట్ సగం పోయినాయి. ఆ సగంలో మళ్ళీ సగం డ్యామేజ్ అనమాట, లాస్. పుచ్చులు ఉండడం, చాలా చిన్నగా ఉంటాయి చూడండి, అసలు గింజలు కూడా అవ్వవు అలాంటివి. అవి అసలు బాగుండవు, మొత్తం పడేసిన అనమాట నేనే మొత్తం ఏరి. ఇక్కడ హాల్లో కూడా అన్నీ ఎక్కడిదక్కడ పడేసి పడుకున్నాం అందరం. ఇంకా నాకు వీలైనంత వరకు అన్నీ సదరేస్తున్నా, నాకు అర్థమైనంత వరకు. ఈ శారీస్ గురించి అయితే నేను పెద్దగా శారీస్ జోలికి పోను. ఇంకా అట్లా హాల్లో మధ్యలో పడి ఉన్నాయి కదా అని సదరి ఒక పక్కకు అన్ని పెట్టేస్తున్నా. వెయిట్ మిషను, అక్కడ తీసుకెళ్లే సామాన్లు అన్నీ ఉండే అక్కడనే అనమాట. కొన్ని అక్కడ స్టోర్ రూమ్లో పెట్టేసిన, మా అమ్మ వాళ్ళ రూమ్ అది స్టోర్ రూమ్ అనమాట. అందులో మా అమ్మ కూడా ఉండదు, ఓన్లీ మా అమ్మ కొన్ని సామాన్లు ఉంటాయి అంతే. మనం ఉంటే నార్మల్గా రూమ్ అనొచ్చు, ఎవరం ఉండం ఆ రూమ్లో. ఇక్కడ బట్టలన్నీ సదిరేసి కట్టేసి పెడుతున్నా. ఇంకా టూ డేస్ వరకు అయితే ఇవి ఇక్కడనే ఉండిపోయినాయి అనమాట, హాల్లోనే. డైలీ కూడా హాల్లోనే ఉంటాయి, కాకపోతే అవి బీరువా పైన ఉంటాయి. ఇంకా టూ డేస్ వరకు మీకు ఇక్కడనే కనిపిస్తాయి శారీస్, శారీస్ మూటలు. ఇంకా హాల్ అంతా సదురుకుంటున్నాను అనమాట. అలాగే ఊకే అటు ఇటు ఎన్నిసార్లు తిరగాలని పోయినప్పుడల్లా ఇక్కడ సామా బట్టలన్నీ తీసి అక్కడ వేయడము, దులిపేయడము, ఇవన్నీ ఎక్కడెక్కడ సర్దుకొని ఊడ్చుకుంటేనే నాకు బాగా అనిపిస్తుంది.
అన్ని పనులు ఒకటేసారి అయిపోతే మళ్ళీ రేపటి వరకు ఏ పని జోలికి వెళ్ళే అవసరం లేదు కదా. ఏదన్నా అవసరం ఉంటే చేసుకుంటాంలేండి, మళ్ళీ ఊడ్ ఊడవాలనిపిస్తుంది సాయంత్రం పూట హాల్ ఊడ్చుకోవడము, ఏదన్నా తప్పదంటే మళ్ళీ చేసుకుంటాం పనులు, అట్లా ఏం లేదు. కాకపోతే మా ఇంట్లో అవసరం పడదు, చిన్న పిల్లలు ఎక్కువ లేరు కాబట్టి ఇంకా నా ఓసిడి వల్ల ఎక్కువ వీళ్ళు ఏం చేయరు కూడా నా భయానికి. వంట చేసేంతవరకు కిచెన్లో పని, బట్టలు పిండినాక బట్టల పని తప్ప పెద్దగా స్పెషల్గా చేసే పనులు అంటూ ఖరాబ్ చేసే పనులు మాత్రం ఏముండవు. ఇక్కడ అన్ని రకాలుగా మీకు సీన్లు దొరుకుతాయి అన్నమాట. ఏం అర్థమవుతలేదు యాక్చువల్గా నాకే. ఇట్లా బట్టలు ఏదైనా ఉంటే, ఏదైనా అవే కొత్తవి చిరాకు చిరాకుగా ఉంటే అలానే ఉంటుంది పరిస్థితి, ఏం అర్థం అవ్వదు పని. అందుకోసం నా భయానికే ఎక్కడెక్కడ పెట్టేస్తారు వీళ్ళు. ముందే చిన్నగా ఉంటుంది, దీంట్లోనే చిరాకు చిరాకు చేస్తూ ఉంటారు వీళ్ళు. ఇంకా నాకేం అర్థం అవ్వక ఇంకా కెమెరాని అన్ని యాంగిల్గా పెడుతున్నాను అనమాట. అస్సలు అంటే అస్సలు ఓపిక లేదు. ఇంకా చేసుకోవాలి కదా, ఓపిక ఉన్నా లేకున్నా చేసి చేయాల్సిందే, చేసుకోవాల్సిందే. ఇంతకుముందు అంటే మా గాయత్రి ఉంటే ఇల్లు ఊడ్చేసేది, మిగతా పని నేను చేసుకునేదాన్ని. టేబుల్ అంతా తుడిచి పొయ్యి తుడిచి ఇల్లు ఊడ్చేసేది. ఇద్దరం కలిసి పని చేసుకున్న వాళ్ళం. ఇప్పుడు నేను పని మొత్తం ఒక్కదానే చేసుకోవాలి, వీడియోస్ చేసుకోవాలి. చాలా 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 పని పెరిగింది నాకు. బయట కూడా ఊడ్చేసిన. హాల్లో కూరగాయల వల్ల టేబుల్ మీద మొత్తం నిండిపోయింది. అండ్ ఇక్కడ ఇది దీని బట్టనే యాక్చువల్గా మిషన్ తుడిచే బట్టనే. బట్టలు కూడా దగ్గర పడ్డాయి అనమాట. కిచెన్లో కూడా అన్నీ కడిగేసిన గిన్నెలు ఇంకా ఉన్నాయి, కడిగినా కూడా ఇంకా ఉన్నాయి కొన్ని. తిన్నాక అన్నీ ఖాళీ అవుతూ ఉంటాయి కదా, ఇంకా కడిగేయడం బెటర్. ఒకసారి నీళ్ళలో చేయి పెట్టినాక అన్ని పనులు అయిపోయినాకనే బయటపడాలి. మళ్ళీ పోవాలంటే మళ్ళీ రేపే, మళ్ళీ సాయంత్రం కూడా అవసరం పడతారులేండి. సాయంత్రం ఎక్కువ అంటే వంట చేసేటప్పుడే ఎక్కువ నీళ్ళలో మన చేయి పడుతుంది. బియ్యం కడిగి పెట్టడము, కూరగాయలు కడుక్కోవడం, సాయంత్రం చాయ్ గిన్నె ఉంటాయి. మళ్ళీ మధ్యాహ్నం కూడా నేను లంచ్ చేసినాక మళ్ళీ గిన్నెలు ఉంటాయి, అవి కూడా కడిగేస్తా. డైలీ మూడు నాలుగు సార్లు అయితే ఖచ్చితంగా అవుతాయి మాకు. అండ్ ఈరోజు అయితే బిందెలు కూడా తోమేసి వాటర్ పట్టేస్తున్నా.
ఇక్కడ తోముదామంటే అక్కడ కడగాలి, అక్కడ తోముదామంటే నల్లనేమో చాలా స్పీడ్గా వస్తుంది, మొత్తం నానిపోతాం అక్కడ. అందు గురించి ఇక్కడ తోమేసి మీద మీద కడిగేసి ఇంకా బయటనే పెట్టి పట్టేసిన అనమాట. ఇక్కడ కొంచెం మాకు నల్ల సతాయిస్తుంది, లేదంటే ఇక్కడే చిన్న పైప్ కనిపిస్తుంది కదా మీకు కిటికీ దగ్గర, అదే పెట్టి పొయ్యి దగ్గరనే బిందె పెట్టి పట్టేస్తారనమాట, ఎక్కువ బరువు లేపకుండా. కానీ ఇక్కడ నల్ల బాగాలేదు, బాగా లీక్ అవుతుంది. మాకు ఈ కిచెన్తో పెద్ద ప్రాబ్లమే, ఏదో ఒకటి లీక్ అయితేనే ఉంటుంది. నెలకు ఒకసారి ఏదో ఒకటి మాకు సతాయిస్తూనే ఉంటుంది. కడగడానికి ట్రై చేసిన తోమినాక కానీ రాలేదు. ఇంకా టబ్బులో కూడా నిన్న కొంచెం వాటర్ రాలే, ఇంకా దానివల్ల టబ్బు మొత్తం గాలైపోయింది. దాన్ని కూడా కడిగి నింపేసిన, బిందెల్ని కూడా నింపేసిన. ఇక్కడ కూడా కొన్ని బట్టలు ఉన్నాయి, చేతితో పిండేటివి, పిండి మిషన్లో వేసేస్తే అన్నీ పిండేస్తుంది. ఇంకా రూమ్లో కూడా ఇదొక్క పని బ్యాలెన్స్ ఉండిపోయింది. దీంట్లో అన్ని బెడ్షీట్లు అన్నీ మడత పెట్టేసి ఊడ్చేస్తే పని అయిపోతుంది. బ్రష్ చేసుకుంటూ పని చేద్దాం అనుకున్నా కానీ అస్సలు అవ్వలేదు. దాన్ని నోట్లో పెట్టి చప్పరేయడం తప్ప పనికిరాని ఐడియా ఇదైతే. ఓన్లీ ఏ పని పెట్టుకోకుండా బ్రష్ చేసుకుంటే ఐదు నిమిషాల్లో అయిపోతుంది. ఇలా పని అవ్వడం తప్ప బ్రష్ చేసుకోవడం మాత్రం అవ్వట్లేదు. నాకే కొంచెం చిరాకు వచ్చింది ఆ రోజు. మీరందరూ ఏం చేస్తున్నారు? ఎవరు కామెంటే చేయరు, ఇలా ఉంది అలా ఉంది అని. అసలు నేను ఎన్నిసార్లు చెప్పినా కూడా లైక్ చేయమన్నా వీడియోస్ కూడా లైక్ చేయరు మీరు. చాలా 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 తక్కువ, ఒక పది లైక్లు కూడా రావు ఇంత పెద్ద వీడియో పెట్టినా కూడా. ఎన్నో వేస్ట్ వేస్ట్ వీడియోస్ చూస్తారు. కొంచెం మనం ఇంట్లో కూర్చొని కష్టపడే వాళ్ళకు కూడా సపోర్ట్ చేయొచ్చు కదా, మీరు ఎంకరేజ్ చేయొచ్చు కదా. మన టైం ఎప్పుడు వస్తుంది, టైం వచ్చే వరకు వెయిట్ చేయాలి. మన హండ్రెడ్ డేస్ ఛాలెంజ్ ఉంది కాబట్టి ఆల్మోస్ట్ ఈరోజు అయితే ట్వంటీ వన్ డేస్ ఈ వీడియో ప్రకారం. ట్వంటీ డేస్ నిన్నటికే దాటిపోయినాయి. హండ్రెడ్ డేస్లో ట్వంటీ అయిపోయినాయి, ఇంకా ఎయిటీ డేస్ ఉన్నాయి, సిక్స్టీ నైన్ డేస్. ఇక్కడ బట్టలు కూడా అయిపోయినాయి, బట్టలు కూడా ఆరేస్తున్నా. తీసేసి దీన్ని ఒక రెండు మూడు గంటల దాకా వదిలేస్తే స్మెల్ ఏం రాకుండా మంచిగా ఫ్రెష్ అయిపోతుంది కూడా. ఇంకా అక్కడ ఒక చుక్క అక్కడ ఒక చుక్క నీళ్ళు కనిపిస్తే తుడిచేస్తున్నా, మళ్ళీ అవి ఆరిపోయి మరకల్లాగా కనిపిస్తాయి. బయట బట్టలన్నీ ఆరేస్తున్నా. ఇంకా నీట్గా ఒక లైన్గా ఆరేయాలి. గందరగోళంగా ఉంటే మనకు నిద్ర పట్టదు అనమాట, చిరాగ్గా ఉంటుంది.
బయట కూడా ఎవ్వరు లేవలేదు, లేదంటే ఫుల్ బట్టలు ఉంటాయి. ఇంత పొద్దునైతే ఎవరు లేవరు. ఆల్మోస్ట్ సెవెనే అవుతుంది, అంత ఎక్కువ అవ్వట్లేదు అనమాట. వీళ్ళు వెళ్ళంగానే పని చేసుకుంటే నాది సెవెన్ థర్టీ వరకు పని అయిపోతుంది. ఇంకా ఇల్లు తుడవడము, ఇంకా ఏదైనా ఎక్స్ట్రా పనులు పెట్టుకుంటే లాస్ట్ అంటే ఎయిట్. ఫస్ట్ డే మాత్రం నైన్ అయిందనమాట పని చేసుకోవడం. అలా కొత్తగా స్టార్ట్ చేసిన కదా, అప్పుడు ఫస్ట్ డే కాబట్టి కొంచెం నాకు కూడా ఏం అర్థం కాలే ఎలా చేసుకోవాలి ఏందనేది. ఆ రోజు నైన్ అయింది. ఇప్పుడైతే సెవెన్ థర్టీ ఎయిట్ వరకు అయిపోతుంది పని. ఇంకా అర్థమైపోతే ఐడియా వచ్చేస్తుంది కాబట్టి డైలీ పని తర్వాత పని పని తర్వాత పని చేసుకుంటా ఉంటే ఇలా అయిపోతాయి. ఇంకా మనం కూడా ఫ్రెష్ అప్ అయిపోయినాం. ఇంకా లంచ్ చేసే టైం అవుతుంది. ఒక వన్ అవర్ రెస్ట్ తీసుకున్నాకనే ఫ్రెష్ అప్ అయినాలేండి. అప్పుడే ఏం అవ్వలేదు, అంత చల్లగా అవ్వలేము కూడా. ప్రాణాల మీద రిస్క్ తీసుకోవాల్సినంత పొద్దున్నే ఫ్రెష్ అప్ అవ్వాలంటే అంత పెద్ద రిస్క్ ఎందుకు, అవసరం లేదు మనకని.
Hello everyone, welcome back to my channel Sandhya cool kitchen.
ఇంకా లంచ్ చేసుకోవాలి.
అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు కనుక మీకు ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి, కామెంట్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching. ఇంకో కొత్త వీడియోలో కలుద్దాం.